విభజన కారణంగా ప్రాణాలు కోల్పోయిన వారికి ఘన నివాళిగా కేంద్రం ఏటా ఆగస్టు పద్నాలుగును విభజన భయానక సంస్మరణ దినంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. విభజన కారణంగా దేశం ఎంతో మూల్యం చెల్లించాల్సి వచ్చిందనే ఉద్దేశంతో ఈ రోజును పాటిస్తోంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
దాదాపు రెండు శతాబ్దాల పాటు భారతదేశాన్ని తమ కబంధ హస్తాల్లో పాలించిన బ్రిటిషర్లు పోతూ పోతూ మత ప్రాతిపదికగా దేశాన్ని రెండుగా విడగొట్టారు. భారత్కు స్వాతంత్ర్యం రావటానికి కొద్ది గంటల ముందే భారతావని రెండు ముక్కలయింది. స్వాతంత్ర్యానికి కొన్ని గంటల ముందు భారత్ నుంచి పాకిస్తాన్ విడిపోయి ప్రత్యేక దేశంగా ఆవిర్భవించింది. ఆ విభజన సమయంలో జరిగిన అల్లర్లలో లక్షల మంది ఊచకోతకు గురికాగా కోట్లాది మంది నిరాశ్రులయ్యారు. విభజన గాయాలు భారతీయుల్ని దశాబ్దాలుగా వెంటాడుతున్నాయి. ఇలా దేశం భారీగా మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. పాకిస్తాన్లో మతోన్మాద శక్తులు రెచ్చిపోయి దాడులకు తెగబడ్డాయి. లక్షలాది మంది ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని భారత్కు తరలివచ్చారు. ఈ నేపథ్యంలోనే దేశ విభజన జరిగిన ఆగస్టు పద్నాలుగుపై ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై ఒకటిలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆగస్టు పద్నాలుగును ఇకపై విభజన భయానక స్మారక దినంగా పాటించాలని పిలుపునిచ్చారు. దీంతో ప్రతి ఏటా ఈ దినోత్సవాన్ని కేంద్రం పాటిస్తోంది. దేశ విభజన సమయంలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పిస్తోంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మతం ప్రాతిపదికన దేశాన్ని విభజించడం చరిత్రలోనే ఒక చీకటి అధ్యాయంగా పేర్కొంది. భారత్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందింది. ఆ మేరకు ఏటా ఆగస్టు పదిహేనున మనం స్వాతంత్ర్య దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. ఏ దేశానికైనా ఇది సంతోషకరమైన, గర్వించదగిన సందర్భం. కానీ స్వాతంత్ర్యం సిద్ధించిందన్న సంతోషంతో పాటు విభజన సంబంధిత సంతాపం కూడా వెంటాడుతోంది. సరికొత్త స్వతంత్ర భారత ఆవిర్భావంతో పాటు విభజన సంబంధిత హింస వెంటాడిన ఫలితంగా లక్షలాది భారతీయుల గుండెల్లో గాయాలు ఎన్నటికీ చెరగని మచ్చల్లాగా మిగిలిపోయాయి. మానవాళి చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా భారీ వలసలు చోటు చేసుకోగా దాదాపు రెండు కోట్ల మందిపై దుష్ప్రభావం పడింది. లక్షలాది కుటుంబాలు ఇళ్లు వాకిళ్లతో పాటు సర్వం వదిలి శరణార్థులుగా కొత్త జీవితాన్ని ఎదుర్కోవలసిన దుస్థితి ఎదురైంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన తర్వాత పాకిస్తాన్ ప్రత్యేక ముస్లిం దేశంగా ఆవిర్భవించింది. ఆ సమయంలో చెలరేగిన అల్లర్లలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన అనంతరం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆగస్టు పద్నాలుగును విభజన భయానక సంస్మరణ దినంగా నిర్వహిస్తున్నారు. Bureau report, Doordarshan news.